thraithashakam స్వాగతం. జ్ఞాన జిజ్ఞాసులందరికీ మా నమస్కారములు. త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథముల పరిచయములో భాగముగా ఈ video ద్వారా మీకు samethala Gnanam అను గ్రంథమును పరిచయం చేస్తున్నాము. పూర్వము మన జ్ఞాన పెద్దలు ఆధ్యాత్మిక విద్య ఎప్పటికీ ఉండునట్లు, ఎప్పటికీ మారనట్లు, అందరికీ తెలియనట్లు చేయుటకు కొన్ని రకముల గుర్తులకు ఎంతో భావమును అమర్చి మనము మాట్లాడుకొను భాషలో కలపడము జరిగినది. భారతదేశములోని ఇతర భాషలలో ఆధ్యాత్మిక విద్యయందు ఏ గుర్తులు ఉన్నాయో తెలియదు గాని తెలుగు భాషలో మాత్రము దైవ జ్ఞానమును ఇమిడ్చిన గుర్తులు ఎన్నో ఉన్నాయని చెప్పవచ్చును. జ్ఞానమును తెలుపు గుర్తులను అనేక సందర్భములలో మనుషులు మాట్లాడునట్లు ఆనాటి పెద్దలు మనుషులకు అలవాటు చేశారు. ప్రపంచ విషయములలో మునిగిన వారు కూడా తాము మాట్లాడునప్పుడు సందర్భమును బట్టి అక్కడి సమస్యకు దగ్గరగా ఉన్న మాటను చెప్పునట్లు పెద్దలు అలవాటు చేయగా చాలా కాలము మనుషుల మాటలలో అప్పుడప్పుడు ఆ మాటలను అనుచూ వచ్చారు. ప్రపంచ విషయమునకు సమానమైన మాటను వాడినప్పుడు దానిని సమత అనియు అట్లే సామెత అనియు అనడము జరిగినది. తెలుగు భాషలో ఉన్న అటువంటి ఎంతో గొప్ప సామెతలను మనకు పరిచయం చేయుటకు హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత అయిన శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారిచే రచయింపబడిన గ్రంథమే ఈ samethala Gnanam. నిజ జ్ఞానమును తెలుపునదియే ఈ samethala Gnanam. సామెత అను రహస్య పదమునందు గొప్ప దైవజ్ఞానము ఇమిడి ఉండును. సామెత ఒక మూట వలె ఉండును. ఆ మూటను విప్పి చూసిన ఎడల ఎంతో గొప్ప ఆధ్యాత్మిక భావము తెలియగలదు. అనేక సందర్భములలో వాడు సామెతలయందు ఆ సందర్భమునకు సంబంధించిన జ్ఞానముండును. పూర్వము ప్రతి మనిషి సామెతను చెప్పనిదే మాట్లాడేవారు కాదు. కానీ దురదృష్టవశాత్తు నేడు సామెతను చెప్పేవారే కరువైపోయారు. ఎక్కడైనా మారుమూల గ్రామములలో ఎవరైనా పాతకాలము ముసలివారు సామెతలను చెప్పి మాట్లాడుటను నేటికీ గమనించవచ్చును. ధన సంపాదన కోసం చేయు ఉద్యోగమును గూర్చి మాత్రమే తెలిసిన నేటి సమాజానికి ఈ గ్రంథములోని ఉద్యోగము పురుష లక్షణం అను సామెత ద్వారా ఆధ్యాత్మిక రీత్యా నిజమైన ఉద్యోగము ఏమిటో, నిజమైన పురుష లక్షణము ఏమిటో తెలియజేయబడినది.
మనకు బాగా పరిచయమున్న ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగడు, అర్థము లేని జీవితము వ్యర్థము, అయిపోయిన పెళ్లికి మేళమెందుకు, సుతులు లేని వానికి గతులు లేవు, ఆవులిస్తే ప్రేగులు లెక్కపెట్టినట్లు, ఇంట గెలిచి రచ్చగెలుచు, నిత్యము చచ్చేవానికి ఏడ్చేదెవరు వంటి ఎన్నో సామెతల వెనుక దాగియున్న ఆధ్యాత్మిక జ్ఞానము ఈ గ్రంథము ద్వారా మనకు తెలియగలదు. అడుగు తప్పితే 66 గుణములు అను సామెత ద్వారా మనిషి తలలోని గుణచక్రములోని గుణములను బాగుగా ఈ గ్రంథమునందు వివరించడము జరిగినది. అన్నీ ఉన్నాయి గాని ఐదవతనము లేదు అనే సామెత ద్వారా ప్రతి జీవికి అవసరమైన నిజమైన ఐదవతనము ఏదో తెలియజేయడము జరిగినది. ఎగదీస్తే బ్రహ్మహత్య, దిగదీస్తే హత్య, సాగదీస్తే సంబంధమే లేదు అను సామెత ద్వారా కర్మయోగ విధానమును వివరించిన తీరు అద్భుతముగా ఉంటుంది. పకపక నవ్వేవాడొకడు, గబగబ అరిచేవాడొకడు, మిటమిట చూచేవాడొకడు అను సామెత ద్వారా మూడు ఆత్మలైన జీవాత్మ, ఆత్మ, పరమాత్మల యొక్క వివరమును, వాటి వెనుక దాగియున్న ఆధ్యాత్మిక జ్ఞానమును మనకు తెలియజేయడం జరిగినది. ఇటువంటి మరెన్నో అద్భుతమైన సామెతల యొక్క సత్యబద్ధమైన ఆధ్యాత్మిక వివరమును Samethala Gnanam అను ఈ గ్రంథము ద్వారా చదివి తెలుసుకొనవచ్చును. కావున తెలుగువారమైన మనమంతా మన పెద్దలు అందించిన సామెతలను మరిచిపోకుండుటకు మరియు వాటిలోని ఆధ్యాత్మికతను మన జీవితములలో గుర్తుంచుకొనుటకు ఈ గ్రంథమును తప్పక చదివి అందులోని జ్ఞానమును గ్రహిద్దాము, ఇతరులకు తెలియజేద్దాము. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.